హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు Kuwait లో ఉండే షరక్ లో harbar అయితే చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. చూడండి, ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ అన్ని షిప్పులే ఉంటాయి. ఇక్కడ మొత్తానికైతే ఇది షువేక్ షరక్ అంటారు, ఇక్కడే ఉంటది అనమాట ఈ హార్బరు. ఇక్కడ కనిపిస్తున్న బోట్లు అన్ని కువైటీ వాళ్ళవి. కువైటీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ వచ్చేసి బయట ఎక్కడైనా వెళ్ళాలంటే ఈ ఈ బోట్లు అన్ని వేసుకొని ఇంకా సముద్రంలోకి అయితే వెళ్తూ ఉంటారు. షువేక్ లో షరక్ లో ఉండే harbar లాగే చాలా హార్బర్లు అయితే ఉన్నాయి. సాల్మియా అంట, మహబూలా అంట, ఇలాగ ఫాహెల్ అంట, అన్ని చాలా ఉంటాయి. బట్ అయితే ఈ బోట్లు వచ్చేసి చాలా కాస్ట్లీగా ఉంటాయి ఇక్కడ. ఈ బోట్ల కాస్ట్ వచ్చేసి ఎంత ఉంటుందో అయితే నాకైతే తెలియదు. మొత్తానికైతే చాలా కాస్ట్ అయితే వరకు ఉంటాయి అనమాట. ఇక్కడ కువైటీ వాళ్ళు వచ్చేసి అప్పుడప్పుడు వచ్చేసి అవుటింగ్ అయితే వెళ్తూ ఉంటారు. అందులో వచ్చేసి మళ్ళీ షిప్పింగ్ చేస్తూ అలాగే చేపలు పట్టుకునే దానికైతే చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు సముద్రంలో వెళ్ళి. సముద్రం వేట అంటే అందరికీ ఇష్టమే కదా. ఇంకా కువైట్ సముద్రం అంటే ఇంకా అందరికీ ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిందే, చాలా పెద్ద సముద్రము. ఇంకా మన భారతదేశానికి వెళ్ళాలన్నా కూడా మనకి బోటు సదుపాయం ఉంటదన్నమాట ఇక్కడి నుంచి harbar లో నుంచి. చాలా మంది ఫ్రెండ్స్ వచ్చేసి నా వీడియోస్ లో వచ్చేసి చూ- ఒక పక్కన చూసుకుంటూ కొందరు అయితే లైక్ చేస్తూ ఉంటారు, కొందరు అయితే స్వీప్ చేస్తూ ఉంటారు. దయచేసి ఒకటైతే అర్థం చేసుకోండి, మీకోసమే నేను కష్టపడి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఒక లైక్ అయితే మాత్రం కొట్టండి. దాని తర్వాత ఒక గంట బెల్ అయితే కూడా మాత్రం సబ్స్క్రైబ్ అయితే మాత్రం తప్పనిసరిగా చేయండి. ఈ వీడియోలోనే ఇంకో ట్విస్ట్ అయితే ఉంది. Kuwait tijari tower పైన నుంచి థర్టీ ఫ్లోర్ లో నుంచి ఎలా ఉంటుందో వ్యూ అయితే ఒకసారి అయితే చూసుకోవచ్చు. Kuwait tijari building పైన నుంచి అంటే దాదాపు చాలా పెద్ద బిల్డింగ్ ఇది. ఇది వచ్చేసి థర్టీ ఫ్లోర్ లో నుంచి ఇది వచ్చేసి వ్యూ అయితే ఇలా ఉంటది అనమాట. మొత్తం అయితే కువైట్ అయితే ఇక్కడి నుంచి అయితే చాలా క్లారిటీ అయితే కనిపిస్తూ ఉంటది. అన్నా మరెందుకు లేటు, వీడియో అయితే చూసేసావు. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే పెట్టేసాయి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.